నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కలిగిరి మేజర్ పంచాయతీలో ఒక నాలుగైదు రోజుల నుంచి మంచి చర్చ జరుగుతుంది. కలిగిరి మేజర్ పంచాయతీలో ఉండబడినటువంటి జిర్రావారిపాలెం గ్రామం, పాపన ముసిలిపాలెం గ్రామం, Kaligiri Venkannapalem ఇవన్నీ కూడా కలిసి ఉండడంతో గత పంచాయతీలు ఏర్పడిన కాడి నుంచి కూడా ఇవన్నీ కూడా ఒక తల్లి బిడ్డలాగా కలిసి
గ్రామస్తులందరూ అంటే బోత్ ఆడ ఉండేటటువంటి జర్రావారిపాలెం విలేజెస్, కామాలపాలెం, బండారపాలెం, S T colony, Kaligiri main leaders, T D P convener సంతకం ఉంది, జెడ్పీటీసీ సంతకం ఉంది, వైసీపీ కన్వీనర్ సంతకం ఉంది. లేదు అది
మొత్తం ఇచ్చాము మొత్తం.
ఉన్నటువంటి ఇది అందరికీ తెలిసినటువంటి విదితమే. కాకపోతే ఒక నాలుగు రోజుల కిందటి నుంచి కూడా బాగా చర్చానీయాంశమైంది. ఇదేంటంటే ఒక జిర్రావారిపాలెం గ్రామంలో సుమారుగా ఒక రెండు వేల నుంచి మూడు వేల ఓట్లు ఉండడంతో
మీరే పెట్టండి, మీరు పెట్టుకోండి.
ఆ ఓట్ల మీ ఆధిక్యంతో పై అధికారులు కావచ్చు, లేకపోతే అధికార పార్టీ కావచ్చు, అనధికార పార్టీ కూడా కావచ్చు, ఈరోజు జిర్రావారిపాలెం గ్రామం separate అయితే బాగుంటుందనేటువంటి విధి విధానాలతో
దాదాపు ninety eight percent houses ninety eight percent
ఎడగొట్టేదానికి ఎవరు
పైనుంచి
విడగొట్టేదానికి వ్యతిరేకం.
ఆస్కారం కలిగిరిలో కూడా ఎవరు లేరు.
పంచాయతీ ఆఫీస్కి సర్క్యులర్ రావడం జరిగిందని జిర్రావారిపాలెం గ్రామస్తులు
కలిగిరిలో కూడా మెయిన్గా అందరూ కూడా
బోత్
వాపోతున్నారు.
ఓట్లతోటి అందరు సంతకాలు
టీడీపీ అండ్ వైసీపీ నాయకులు మొత్తం బీజేపీ నాయకులు కూడా సంతకాలు పెట్టారు.
అయితే ఈరోజు జిర్రావారిపాలెం గ్రామం అంతా కలిసి వచ్చి కలిగిరిలోనే జిర్రావారిపాలెం గ్రామం ఉండాలి, కానీ తల్లి బిడ్డలను విడగొట్టడం మంచి పద్ధతి కాదు.
అంటే ఎవరైతే మెయిన్ మెయిన్ పర్సన్స్ ఉన్నారో టీడీపీ కన్వీనర్ సంతకం, సెకండ్ ఒకటో సంతకం జెడ్పీటీసీ గారు ఉంది.
కాబట్టి అధికారులు స్పందించి కలెక్టర్ గారు కూడా దయవుంచి కలిగిరిలోనే ఈ జిర్రావారిపాలెం గ్రామం కూడా ఉండాలనేటువంటి విధానాన్ని ఒక సుమారుగా ఒక వంద సంతకాలు పెట్టించి ఈరోజు ఎంపీడీఓ గారికి, పంచాయతీ సెక్రటరీకి కాగితాలు కూడా అందజేయడం జరిగిందని వారు తెలపడం జరిగింది.
ఇప్పుడు మాకేంటంటే రెండు గ్రామాల మధ్యలో హైవే ఉంది. మాకు ఏదైనా నాలుగు కిలోమీటర్లు ఉందో లేదంటే ఈ వర్షాలు పడి వాగులు వంకలు వచ్చి దాటి రాలేక పరిస్థితులు మేము తెలుసుకోలేకుంటే మనం పెట్టుకోవడానికి ఆస్కారం ఉంది.
కావున ఉన్నతాధికారులు స్పందించి వెంటనే దీనిపైన ఉండబడినటువంటి దాన్ని జిర్రావారిపాలెం గ్రామాన్ని కలిగిరి పంచాయతీలోనే ఉండాలి అనేటువంటి దాన్ని మీరందరూ కూడా చర్చాంశంగా జరిపి తదుపరి చర్యలు తీసుకుంటారని వారు కోరుతున్నారు.
అన్నీ సరిపడా ఉన్నప్పుడు మనం ఇంక దేనికి చేసుకోవాలి? మా మొత్తం ఏంటంటే అభివృద్ధి ఆడ ఏం లేదు. అది మాకు కావాల్సింది ఏంటంటే ఎడగొట్టవద్దని మేము ప్రాధాయపడుతున్నాము.
ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కూడా కలిసి రావడం శుభసూచకమని కూడా వాళ్ళు తెలపడం జరిగింది.
గత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మాకు తెలిసిన అప్పటి నుంచి కలిగిరి పంచాయతీలు జర్రావారిపాలెం, ముసిలిపాలెం, ఎంగనపాలెం, కలిగిరి కలిసి ఒకటే ఊరుగా మేము సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాము. భౌగోళికంగా కూడా మాకు అన్ని సరిహద్దులు కూడా సమానంగా ఉన్నాయి. అంద అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము. అట్లాంటి మా గ్రామాన్ని కొంతమంది శక్తులు విడదీయాలని ప్రయత్నిస్తున్నారు. అటువంటి విషయాన్ని మాకు పూర్తిగా ఖండించి ఖండించవలసిందిగా మా గ్రామస్తులు మొత్తం కోరుకుంటున్నారు.
ఖండించమని చెప్పాం. పంచ
ఏకగ్రీవంగా పంచాయతీ తరఫున మేము కోరుకుంటున్నాము.
కలిగిరిలోని కలిసి ఉండాలి.
కలిగిరిలోనే ఉండాలి చెప్పు. కలిగిరి పంచాయతీలు గత పంచాయతీలు ఏర్పడ నుంచి కలిగిరి, జర్రావారిపాలెం, ముసలిపాలెం, ఎంకనపాలెం అనే గ్రామాలు అన్నీ కలిసి ఏకదాటిగా ఒకే పంచాయతీగా ఇంతవరకు ఇప్పుడు వరకు కూడా కలిసే ఉన్నాయి. మాకు ఎలాంటి మామూలుగా ఇది లేదు. మాకు దూరావరకు మున్సిపాలెం కానీ కలిగిరి కానీ రానుపోను సౌకర్యాలు మధ్యలో అంతర్యాలు ఏమీ లేవు. వాగులు వంకలు మాకు అభ్యంతరాలు ఏమీ లేవు. రెండు గ్రామాలకి హైవే మధ్యలో ఉంది, పోయి హైవే ఉన్నది. కాబట్టి ఆ పంచాయతీని అట్లాగనే ఇడగొట్టేదానికి కొంతమంది శక్తులు మీకు అర్జీలు ఇచ్చున్నారు. కాబట్టి ఆ నమస్కరించి మేము అందరం ఏకదాటిగా అన్ని గ్రామాలు కలిసి వచ్చి మీకు మామూలుగా అన్ని పార్టీలు అతీతంగా వచ్చి మా మేము మనవి చేసుకుంటున్నాం. కాబట్టి మా పంచాయతీని ఎడగొట్టకుండా అలాగే ఉంచవలసిందిగా కోరుకొని దయచేస్తున్నాము.
రైట్.